ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ కీలక ఎంపీ అభ్యర్థి విషాదం, ప్రమాదం, తల్లి అకాల మృతి అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. పార్లమెంట్ ఎన్నికల దగ్గర పడుతున్న వేళ తెలంగాణ కాంగ్రెస్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి కేంద్ర మాజీ మంత్రి పోరిక బలరాం నాయక్ తల్లి లక్ష్మీబాయి కన్నుమూశారు. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె పరిస్థితి విషమించి శనివారం వరంగల్ జిల్లా కేంద్రంలో అరవింద్ ఆసుపత్రిలో తుది శ్వాస విడిచారు. కాగా బలరాం నాయక్ తల్లి లక్ష్మీబాయి మృతి పట్ల మంత్రి పొన్నం ప్రభాకర్ సోషల్ మీడియా వేదికగా సంతాపం తెలియజేశారు. లక్ష్మీబాయి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. బలరాం నాయక్ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ క్లిష్ట సమయంలో వారి కుటుంబానికి మరింత ధైర్యాన్ని ఇవ్వాలని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నట్లు ప్రకటించారు.